భూతభవ్య భవన్నాథః. ఓం భూతభవ్య భవన్నాథాయ నమః. భూతమునకు, గత జగత్తుకు, భవిష్యత్తుకు, భవత్కాలానికి నాదస్వరూపుడు లేదా ఆ త్రికాల జగత్తును నాదరూపంగా నడిపించువాడు. నాద అనే పదం ఇక్కడ ఆధారమైన ధ్వని, ప్రాణశక్తి, సత్యప్రకాశం అనే అర్థాలలో ఉపయోగించబడింది. ఆది శంకరాచార్యుల భాష్యం ప్రకారం భూతభవ్య భవనామకానాం లోకానాం నాదః కారణభూతః స్వరూపనాద భావకః అంటే భూతభవ్య భవత్ అనే త్రికాల జగత్తులను ఉత్పత్తిపరచు కారణనాదము స్వరూపుడు భగవంతుడు. తత్వవివరణ: ఓంకారనాదం నుండి సృష్టి ప్రారంభమవుతుంది. ఆ నాదం ప్రణవశక్తి, బ్రహ్మస్వరూపం. ఆ ప్రణవధ్వని యొక్క మూలం భగవంతుడే. శంకరాచార్యుల ప్రకారం నాద అంటే సత్యజ్ఞానప్రకాశం, అది ఆయన పరమస్వరూపం. అందువల్ల ఆయనే భూతభవ్య భవన్నాథః, నిత్యసత్య ప్రకాశమైన నాదతత్వం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం భూతభవ్య భవనాములాం ఉచ్చారకః తాని సృష్ట్వా సంహరతి అంటే భగవంతుడు భూత, భవిష్యత్తు, వర్తమాన లోకాలను నాదమూల శక్తిచే ఉచ్చరిస్తునచు వాటిని నిలుపుచు లయపరచుచున్నాడు. భట్టారుల దృష్టిలో ఇది సృష్టిశక్తి యొక్క పరమరహస్యము. నాదం అంటే వైష్ణవీ మాయాశక్తి. దాని ఆరంభం నారాయణుడే. భట్టారుల వ్యాఖ్యానములో నాద అనేది సంకల్పశక్తి, సృష్టి కారణంగా నడిపించు దేవవాక్ ప్రతిధ్వని. అందుకే ఆయన్ని భూతభవ్య భవన్నాథ అని గౌరవిస్తారు.
పవనః. ఓం పవనాయ నమః. పవనః అంటే భగవంతుడు సమస్త జగత్తును శుద్ధిపరిచే పరమాత్మ. ఆయన స్ఫూర్తితోనే వాయువు, ప్రాణశక్తి, శుద్ధత, సత్యము సంచరిస్తాయి. ఈ నామం మనకు తెలియజేయునది భగవంతుడు సర్వజీవులలో ప్రాణరూపంగా, వాయురూపంగా విస్తరించి సమస్త దోషములము శుద్ధి చేస్తున్నాడు. పవనుడు అంటే కేవలం గాలి కాదు, ఆయన చైతన్య వాయు, జీవప్రేరక శక్తి. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం. పవనః పావయితా పాపానాం అంటే పవనుడు పాపాలను శుద్ధి చేయువాడు. భగవంతుని స్మరణ, నామ సంకీర్తన, ఆయన అనుగ్రహం ఇవన్నీ మనసును, బుద్ధిని, జీవనాన్ని పవిత్రం చేస్తాయి. అంటే శరీరశుద్ధి, మనస్సు శుద్ధి, కర్మశుద్ధి ఇవన్నీ ఆయన కృపతో సంభవిస్తాయి. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. పవయితా భక్తానాం దోషమలానాం. భగవంతుడు తన భక్తుల లోపాలను, పాపాలను, దోషాలను తొలగించి వారిని దివ్యస్వరూపంలో నిలుపుతాడు. ఆయన వాయురూపంలో జీవనానికి ప్రాణశక్తిగా నిలుస్తాడు. అలాగే ఆధ్యాత్మికముగా మనసును శుద్ధిచేస్తాడు. భట్టారులు ఈ నామాన్ని శ్రీవిష్ణువు భక్తహృదయ పావనశక్తి, అని విశదీకరించారు. పావనః ఓం పావనాయ నమః. శుద్ధి చేయువాడు, శుద్ధత్వ స్వరూపుడు, భక్తులను పాపముల నుండి విముక్తం చేయువాడు. పావనః అంటే భగవంతుడు తన అనుగ్రహంతో భక్తుల హృదయాలను, మనోమలిన్యాలను, పాపములను శుద్ధి చేసే పరమాత్మ. ఆయన శుద్ధి యొక్క మూలం ఆయన సన్నిధి, స్మరణ, కీర్తన. ఇవి చైతన్యాన్ని పావనంగా మారుస్తాయి. భగవంతుని పావనత్వం మూడు స్థాయిలలో వ్యక్తమవుతుంది. దేహశుద్ధి, ఆహారము, వాయువు, నీరు మొదలైనవి పవిత్రమవుతాయి. మనశ్శుద్ధి, పాప, దుఃఖ, దుర్వాసనల నుంచి విముక్తి. ఆత్మశుద్ధి, జ్ఞానద్వారా పరమాత్మ సాక్షాత్కారం. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం. పావనః పావయితా పాపానాం భక్తానాం అంటే భగవంతుడు భక్తుల పాపాలను, మలినతలను పావయిత పవిత్రం చేయువాడు. శంకరులు ఇక్కడ పావనత్వాన్ని భగవంతుని శుద్ధికారక శక్తిగా చూశారు. భగవంతుని స్మరణ, నామస్మరణ, కీర్తన ద్వారా హృదయం మలినతలను విడిచి శుద్ధ చైతన్య స్వరూపం వైపు పయనిస్తుంది. అంటే ఆయన పావనుడు కాబట్టి భక్తుడు కూడా ఆయనను ధ్యానిస్తే పావనుడవుతాడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. పావయిత భక్త దుష్కృత సముదాయానాం అంటే భగవంతుడు భక్తుల దుష్కృతాల సమూహాన్ని శుద్ధి చేయువాడు. పరాశర భట్టారులు ఈ నామాన్ని దయాస్వరూపతా పావనత్వంగా భావించారు. భగవంతుడు భక్తుని మనసులోని అజ్ఞాన మలినతను తొలగించి దానిని జ్ఞానప్రకాశంతో పవిత్రం చేస్తాడు. ఇదే శ్రీమన్నారాయణుని కృపాపావనత్వం అంటే అనుగ్రహమనే శుద్ధిశక్తి.
అనలహ ఓం అనలాయ నమః. ఎల్లప్పుడూ తృప్తి చెందనివాడు, సర్వాన్నీ గ్రహించి కూడా తృప్తి చెందని శక్తి స్వరూపుడు, అగ్నిస్వరూపుడు, జ్ఞానాగ్నిస్వరూపుడు, కర్మఫలదాహకుడు, పాపదాహకుడు. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం. నతృప్యతి ఇతి అనలహ సర్వం భుక్త్వాపి తృప్తిరహితః అగ్నిరివా అంటే భగవంతుడు సర్వజగత్తు అనుభవించి పోషించి లయము చేసుకుంటూ కూడా అనంతమైన శక్తి స్వరూపుడు, ఎప్పుడూ తృప్తి చెందడు. ఇది అగ్నితత్వానికి కూడా దారితీస్తుంది. అగ్ని ఎన్నింటినైనా భక్షించినా తృప్తి చెందడు. అలాగే పరమాత్మ జగత్తు సృష్టి, స్థితి, లయములను అనుభవించి కూడా తన లీలను కొనసాగిస్తాడు. భగవంతుడు కర్మఫలాలను భక్తులకు అనుగుణంగా ప్రదానం చేయుచూ తన సర్వశక్తిలో ఎప్పుడూ నిరంతర క్రియాశీలుడైయుండును. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల వ్యాఖ్యానంలో ఈ నామం రెండు అర్థాలుగా వచ్చింది.
అనలహ అగ్నిస్వరూపుడు. భగవంతుడు అగ్నితత్వరూపుడై సృష్టిలో ప్రతి ద్రవ్యములోని శక్తిగా ప్రవేశించి దహనకార్యమును చేస్తాడు. అనలహ న తృప్తి పాడ్యమానః. ఆయన భక్తుల క్షేమార్థం నిరంతరం కృషి చేయుచు ఎప్పుడూ లిసుకుచెందడు, అలసిపోడు. భట్టారులు దీన్ని భగవంతుని నిత్యకృత్యశీలత్వంగా వివరించారు. ఆయన శక్తి అనల, ఎప్పుడూ నిశ్చలముగా ఉండదు. సర్వసృష్టి యంత్రం ఆయన ద్వారా నడుస్తుంది.
కామహ ఓం కామహాయ నమః. కామహ అనే పదం రెండు భాగాలుగా ఏర్పడింది. కామము అంటే ఇష్ట, వాంఛ, భోగాసక్తి, మోహం. హ అంటే నాశనం చేయువాడు. కామహ అంటే కామమును హరించువాడు, ఇంద్రియాసక్తి మోహరూపమైన వాంఛలను నాశనం చేసువాడు. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం. కామహ అంటే కామమయ మానవ సముదాయమహంకారాద్యభిమానం హరిషతి ఇతి. అంటే భగవంతుడు కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము వంటి అరిషడ్వర్గాలను తొలగించువాడు. భగవంతుని భక్తిలో జ్ఞానంలో స్థితుడైన వాడికి కామరూపీ ఆసక్తి ఉండదు. అందుకే ఆయన కామహ భోగాసక్తిని నాశనం చేసి భక్తిని జ్ఞానాన్ని ప్రసాదించువాడు. జ్ఞానాగ్నిన దహతే కామమవిద్యా రాగసంభవం. భగవద్గీత నాలుగు పంతొమ్మిది.
పరాశర భట్టారుల వ్యాఖ్యానం. కామహ అంటే భక్తుల శరీర సంబంధ వాంఛలను, అహంకారమును, భోగాసక్తిని తొలగించి తమను పరమపద ప్రాప్తికి యోగ్యులుగా చేయువాడు. ఆయన వ్యాఖ్యానములో కామహ అంటే కేవలం భోగాసక్తి మాత్రమే కాదు, భగవంతుణ్ణి తప్ప ఇతర విషయాలపై మనస్సు నిలపకుండా చేయడం. అదే కామహ. ఆ వికారమును నశింపచేసేవాడు భగవంతుడు. భట్టారులు కూడా ఈ నామాన్ని శుద్ధి స్వరూపమైన నామంగా పేర్కొన్నారు. భగవంతుడు మనస్సును శుద్ధం చేసి భక్తిని స్థిరపరిచి వాంఛలేని స్థితికి చేర్చుతాడు.
కామకృత్ ఓం కామకృతే నమః. కామం అంటే ఇష్టము, ఆకాంక్ష. కృత్ అంటే కర్త, సృష్టికర్త. కామకృత్ అంటే కామాన్ని సృష్టించువాడు లేదా సమస్త ప్రాణుల హృదయంలో కామరూపమైన ఆకాంక్షను కలుగజేయువాడు. ఆదిశంకరాచార్యుల భాష్యం. కామకృత్ స్వయమే కామాన్ని ఉత్పాదయిత. భగవంతుడు సమస్త ప్రాణులలో ఇష్ట ఆకాంక్ష రూపమైన మనోవ్యాపారాలను కలుగజేయువాడు. సృష్టి ప్రారంభంలోనే కామ అనే శక్తి ద్వారా జీవనతత్వాన్ని చెలింపజేశాడు. ఈ కామం భగవత్ప్రేరణ ఫలితమని, అది లౌకిక రాగము కాక దైవ ప్రేరణ అని శంకరాచార్యులు స్పష్టం చేశారు. ఇక్కడ కామం అనేది బ్రహ్మచింతనలో మొదటి సంకల్పం. స ఏకాకీ నలమతే స ఇచ్చిత కామయత. ఈ సంకల్పాత్మక శక్తినే శ్రీమహావిష్ణువు సృష్టిలో ప్రసరింపజేశాడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. శ్రీవైష్ణవ సంప్రదాయం. కామకృత్ స్వప్రియార్థం కామమపి కుర్వాణః
భగవంతుడు భక్తుల సంకల్పసిద్ధి కోసం, తమ ఇష్టార్థం కోసం కామకృత్తవుతాడు. అంటే భక్తులు తమ భగవత్ సంబంధాన్ని ఆశించి పరమాత్ముని ప్రీతితో సత్కామాలను కలుగజేస్తాడు. అవి మమకారరహితమైన భగవద్బద్ధమైన ఆకాంక్షలు.
కాంతః. ఓం కాంతాయ నమః. ఆకర్షణీయుడు, అందమైనవాడు, అందరికీ ఇష్టమైనవాడు, ప్రేమను కలిగించువాడు. కాంతః అంటే ఏన సర్వే ప్రాణినః ఆకర్ష్యంతే సహ కాంతః, అన్నిటినీ తన వైపు ఆకర్షించువాడు. ఆదిశంకరాచార్యుల భాష్యం. కాంతః ఆకర్షణీయః ప్రియదర్శనః ఏన సర్వే జనాః ఆకర్ష్యంతే సహ కాంతః. భగవంతుడు స్వయంగా సౌందర్యస్వరూపుడు. ఆయన రూపం, గుణాలు, చరితము, లీలలు ఇవన్నీ అంతులేని ఆకర్షణకరమైనవి. సౌందర్యం తస్మాత్ సర్వం ప్రపన్నం జగతు ఇహ. అందుచేత విశ్వంలోని ప్రతి సౌందర్యం ఆయన సౌందర్యపు ప్రతిబింబమే. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. శ్రీవైష్ణవ సంప్రదాయం. కాంతః స్వప్రియమైన మహాలక్ష్మ్యాది ప్రియజన హృదయహారిణః. Vishnu తన సహధర్మిణి శ్రీ మహాలక్ష్మీదేవికి, దేవతలకు, భక్తులకు ప్రియుడు. ఆయన ప్రేమార్థం, సౌందర్యం, మాధుర్యం వలన అందరి మనసును హరిస్తాడు. శ్రీయఃపతిరసౌ. ఆయన శ్రీదేవికి కాంతుడు. భక్తానాం హృదయవల్లభః. భక్తులకు మనోహరుడు. సర్వజనానాం ప్రియదర్శనః. సృష్టిలో అందరికీ మాధుర్యస్వరూపుడు.
కామః ఓం కామాయ నమః. కామః అంటే ఇష్టము, మనోభావము, ప్రేమ, అభిలాష అని అర్థం. యస్య కామః స్వరూపతయా స్థితః సహ కామః. సర్వకామమయుడైన పరమేశ్వరుడు ఎవరి నుండి సమస్త కామాలు ఉద్భవిస్తాయో ఆయనే కామః. ఆదిశంకరాచార్యుల భాష్యం. కామః అంటే స్వరూపతః ప్రియః సర్వజనానామిష్టదాత. భగవంతుడు స్వయంగా ప్రియత్వస్వరూపుడు. ఆయనను స్మరించిన వారిలో ఇష్టభావం, ప్రేమ, భక్తి ప్రబలుతాయి. భోగకామాన్ని కాక మోక్షకామాన్ని ప్రసాదించువాడు. అందువల్ల ఆయన స్వయంగా ప్రేమగా వెలుగుతాడు. భక్త్యా తుష్టో భగవాన్ కామః అంటే భక్తిరూపమైన దైవకామమే ఆయన స్వరూపం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. Vishnu తన మాధుర్యం, సౌందర్యం, దయాలీలలతో భక్తుల మనసును ఆకర్షించి వారికి తనపై భక్తి, ప్రేమ కలిగేటట్లు అనుగ్రహిస్తాడు. అందువల్ల ఆయనే నిజమైన కామః, ప్రేమ యొక్క ఆది మూలం. ఇక్కడ భట్టార్ కామః అనే పదాన్ని శ్రీమన్నారాయణుని ప్రేమస్వరూపత్వంగా వ్యాఖ్యానించారు. ఆయనలో భక్తి, ప్రీతి, మాధుర్యం సమన్వితంగా ఉన్నాయి.
కామప్రదః అంటే కోరుకున్నవారికి వారి అభిలషిత ఫలములను అనుగ్రహించువాడు. సత్యకాములను, శుభకామనలను, భక్తులను తృప్తిపరచువాడు.
భక్తులకు ఇష్టసిద్ధి కలిగించువాడు. అయితే ఆయన అసత్యకామాలను, ఇంద్రియసుఖాల వాంఛలను కాకుండా సత్యకామాలను, జ్ఞానం, భక్తి, మోక్షాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన స్వరూపమే దయ, కరుణ. అందువల్ల భక్తుని మనసులోని శుభ సంకల్పాలు సఫలమవుతాయి. ఆదిశంకరాచార్యుల భాష్యం. కామప్రదః అంటే భక్తానాం సత్యకామానాం ప్రదాత. Vishnu భక్తుల సత్యమైన శ్రేయస్కరమైన కామనలను నెరవేరుస్తాడు. భోగకామాలు, ఇంద్రియసుఖాల వాంఛలను కాకుండా మోక్షకామ, భక్తికామ, జ్ఞానకామ వంటి శ్రేయోముఖమైన అభిలాషలను అనుగ్రహిస్తాడు. భగవంతుడు భక్తుని మనసులోని శుభ సంకల్పానికి సాక్షాత్కార రూపం. భక్తుడు మోక్షాన్ని కోరితే ఆయన అది ప్రసాదిస్తాడు. భక్తుడు భక్తిని కోరితే దానినే ఫలంగా ఇస్తాడు.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తంయేన మాం ఉపయాంతి తే. భగవద్గీత పది పది. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. కామప్రదః భక్తకామప్రదతయా భగవాన్ అనుగ్రహపరః. భగవంతుడు భక్తుల యొక్క హృదయాభిలాషను జ్ఞానరూపంలో, మోక్షరూపంలో నెరవేర్చుతాడు. భట్టార్ ప్రకారం కామప్రదః అనే నామం ఆయన సౌలభ్యం, సులభత, సౌశీల్యం, సహజదయ ను సూచిస్తుంది. భగవంతుడెవరైనా తనను సత్యభావంతో ఆశ్రయించినప్పుడు తక్షణమే వారికి తృప్తినిచ్చి దివ్యానుభూతి అనుగ్రహిస్తాడు. యస్యా ఆశ్రయనమాత్రేణ కామస్య పరిపూరణం భవతి సహ కామప్రదః.
ప్రభుః అంటే స్వతంత్రుడు, అధిపతి, సర్వాధికారుడు, ఇతరులపై ఏకాధికారము గలవాడు. అందువల్ల ప్రభుః అంటే యావజ్జగత్తుకు ప్రభువు, ఆత్మస్వరూపుడైన పరమేశ్వరుడు. ఆయనే సృష్టి, స్థితి, లయకు కారణుడు, ఎవరి ఆధీనంలోనూ లేని స్వతంత్రుడు. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం ప్రకారం ప్రభుః అంటే స్వతంత్ర శక్తులతో యుక్తుడైన ఈశ్వరుడు. అతనికి ఏ విధమైన అవలంబనం అవసరం లేదు. అతనే సర్వాధారుడు, సర్వనియంత. ప్రభుత్వం, నియంత్రణ, ఆధిపత్యం అన్నీ ఆయన సహజ స్వభావమే. పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం తన భక్తులపై తన కరుణతో ప్రభావాన్ని చూపువాడు. అంటే ఆయనకు మాత్రమే అధికార బలం కాక కరుణాధిపత్యం కూడా ఉంది. భక్తుల హృదయాల్లో ప్రేమతో నిండే ప్రభువు. భట్టారులు ప్రభుత్వం అనే పదాన్ని ఇక్కడ దయాస్వామ్యం రూపంలో అర్థం చెప్పారు.